అలా అందరికీ కొబ్బరి పాలు అన్నం వండుకుందాం ఇవాళ మనం. పాలు తీసి దీంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు లవంగాయలు, నాలుగు యాలక్కాయలు, నాలుగు కరివేపాకు రెబ్బలు వేసుకొని బియ్యం వేసి అట్టెసరు పెట్టుకోవాలి. ఇలా పాలు పోసి మాంసం మేక తలకాయ మాంసం తింటే జలుబు రొంప మొత్తం దగ్గు జలుబు అంతా కూడా శుభ్రంగా తగ్గిపోద్ది. మీరు కూడా తిని చూడండి వండుకొని. చక్కగా కొంచెం కారం ఉప్పు ఎక్కువ వేసుకొని మసాలాలు ఎక్కువ వేసుకొని చక్కగా వండుకుంటే జలుబు దెబ్బకి జారిపోద్ది ముక్కులోంచి. చూడండి వేడి వేడిగా కొబ్బరి అన్నం వండా చూసారా? వండిన కూర ఎంత బాగుందో అసలు రంగు దాన్ని ఉడికినా దాన్ని తీసేసారు ఎంత బాగుందో. ఇదిగోండి తింటుంటే ఎంత బాగుంటుందో. మీకు మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలా అందరికీ కొబ్బరి పాలు అన్నం వండుకుందాం ఇవాళ మనం. ఇదిగో కొబ్బరి పాలు తీసి దీంట్లో నాలుగు పచ్చిమిరపకాయలు, నాలుగు లవంగాయలు, నాలుగు యాలక్కాయలు, నాలుగు కరివేపాకు రెబ్బలు వేసుకొని బియ్యం వేసి అట్టెసరు పెట్టుకోవాలి. ఇలా పాలు పోసి. అదిగో తగినంత ఉప్పు ఈ అన్నానికి ఇలా వేసుకోవాలి. ఒక చిటికెడు సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అట్టెసరుగా పెట్టుకోవాలి. అదిగో ఇలా పెట్టుకోవాలి. దీనికి తెల్లదాకా కదా మసి పట్టకుండా కొంచెం నూనె రాసుకోవాలి. చుట్టూ దాకా చుట్టూ రాసుకుంటే చక్కగా మసి పట్టకుండా బాగా ఉంటుంది. ఇట్లా నూనె రాసుకోవాలి దాకంతా మసి పట్టకుండా. అప్పుడు మసి మనం తోమినప్పుడు జారిపోతుంది కిందకి, లేకపోతే దాగ మాడిపోతుంది నల్లగా. ఇక్కడ పెట్టుకొని అడుక్కు కూడా రాయాలి మసి నూనె మసి అంటకుండా. చూడండి బాగా. ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకోవాలి, కట్టెల పొయ్యి మీద. అలాగా పొయ్యి మీద పెట్టుకొని చక్క సన్నగా మంట మీద ఉడికించుకోవాలి. ఇది పొయ్యి మీద పెట్టాం కదా, సన్న మంట మీద అన్నం ఉడికించుకోవాలి. ఇప్పుడు చక్కగా ఉడుకుతుంది. చూడండి ఎలా ఉడుకుతుంది అన్నం. చక్కగా ఉడికినాక దింపుకుంటే బాగుంటుంది కొబ్బరి పాలు అన్నం. ఈ మంట సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకుని ఉడికించాలి. పెద్ద మంట పెట్టకూడదు.
మిడిల్ సైజు మంట పెట్టాలి, అప్పుడు బాగా మెత్తగా చక్కగా ఉడుకుద్ది అనమాట అన్నం. పట్టేసరి కొబ్బరి అన్నం కాంబినేషన్ తలకాయ కూర, మేక తలకాయ కూర వండుతున్నాం. చూసారా, ఇదిగో తల మేక తల కొట్టించుకున్నాం. ఆ కొబ్బరి అన్నానికి ఈ తలకాయ కూర కాంబినేషన్ అనమాట. ఇప్పుడు దీన్ని వండుతాం శుభ్రం చేసి. చూడండి కడుగుతున్నా శుభ్రంగా కడిగేసి మళ్ళీ గిన్నె ఈ గిన్నెలో కూడా నీళ్లు పోసి రెండు సార్లు కడిగితే సరిపోతుంది. మూడోసారి కూర వండుకోవడమే. చూడండి కడుగుతున్నాను. మేక తలకాయ మాంసం కొబ్బరి అన్నంలో కాంబినేషన్ ఇది. చూడండి నెదలు ఎలా ఉందో, దాని నెదడ చూడండి ఎలా ఉందో నెదడ. చూడండి మంచి లేత మాంసం మేక తలకాయ మాంసం తింటే జలుబు రొంప మొత్తం దగ్గు జలుబు అంతా కూడా శుభ్రంగా తగ్గిపోద్ది. మీరు కూడా తిని చూడండి వండుకొని. చక్కగా కొంచెం కారం ఉప్పు ఎక్కువ వేసుకొని మసాలాలు ఎక్కువ వేసుకొని చక్కగా వండుకుంటే జలుబు దెబ్బకి జారిపోద్ది ముక్కులోంచి. చూసారా మెదడు, మేక మెదడు చూసారా ఎంత బాగుందో. ఇది తింటే ముక్కులో ఉన్నదంతా బయటకు వచ్చేది. ఇదిగో ఇదేం కాలం శీతాకాలం కదా, అందరికీ జలుబులు దగ్గులు. అందుకని ఈ కూర తింటే ఆ జలుబు దగ్గు నా గొంతు కూడా పోయింది, అన్నీ సరే అవుతాయి. అందుకే వండుకుంటున్నాం మేక మాంసం కొబ్బరి పాలు. అన్నం దగ్గర పడిపోతుంది, అయిపోతుంది. కూర వేస్తాం పై మీద. అయిపోయింది, కడిగేసాను. ఇంకో చూడండి తలకాయ మాంసం చూడండి ఎంత చక్కగా కడిగాను. దీన్ని వంట చేసుకొని కొబ్బరి అన్నంలో కలుపు తింటే ఆ రుచే వేరు. మీరు కూడా చేసి చూడండి. అయిపోయింది, కూర వండాలి. అంటే దాకా శుభ్రంగా కడిగేసి నీళ్ళు వంపేసి నా చెట్లుగా పోతున్నా బయటకు వచ్చి ఇక్కడ పెట్టుకున్నాము. ఇది అయిపోగానే అది అది ఒకసారి కొబ్బరి అన్నం ఉడుకుతుంది, అయిపోవచ్చిందిలే, దగ్గరికి వచ్చింది. కొంచెం ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. వేడి వేడి కొబ్బరి అన్నం, కొబ్బరి పాలు అన్నం, కొబ్బరి అన్నం కూడా కాదు, కొబ్బరి పాలు అన్నం. కొంచెం ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది.
ఇదిగో అన్నం చూడండి చక్కగా మగ్గిపోయింది. ఇంకా కూర వేసుకుందాం. చూడండి ఇక కూరకు రెడీ అవుతుంది. నాకు పొయ్యి మీద పెట్టాను, మట్టిగా ఉండదాకా, రేకుదాకా కాదు. పెద్ద మంట వచ్చేస్తాను, దాకా మాడొద్దు. చూడండి నూనె పోస్తున్నా, దాకా మాడింది, నూనె పోస్తున్నా. వేరుశనగ నూనె, మామూలు నూనె కాదు, ఇదైతేనే బాగుంటుంది కూరలో. చూడండి నూనె చక్కగా మరిగింది, కరివేపాకు వేస్తున్నా. చూడండి ఉల్లిపాయలు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు తరిగినాయి వేస్తున్నా. దీన్ని ఇలా కలుపుకోవాలి. వేసినాక చక్కగా మగ్గినాక అప్పుడు కూర వేసుకోవాలి. దీంట్లో ఒక పక్క ఇదిగోండి బిర్యానీ ఆకులు రెండు వేస్తున్నా. ఇక ఉల్లిపాయ మగ్గింది, కూర వేసుకోవటం ఇందులో. ఉల్లిపాయ మగ్గినట్టే మన మాంసం ఉడుకుద్ది కదా, సరిపోతుంది ఉల్లిపాయ. మరీ ఎగితే బాగోదు. చూడండి వేస్తున్నా మాంసం, ఇదిగోండి ఇలా వేస్తున్నా. చూడండి మాంసం అంతా వేసాను. మెదడు చూసారా, మెదడు తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు వేస్తే కూరలో కరిగిపోతుంది. అది కాస్త ఉడికినాక వేసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఉప్పు పసుపు కారం వేయాలి. పెడితే బాగోదు. చూడండి ఉప్పు తగినంత ఉప్పు వేసుకుంటున్నాం.
ఇదిగో పసుపు తగినంత కూరకు. దీన్ని ఇప్పుడు ఇలా ఎగరేసుకుంటే అంతా కింద మీద మీద అంతా కలిసిపోవాలి. అది ఇలా ఎగరేయాలి, అప్పుడు అంతా కలిసింది. చూసారా అలా కలిసిందా? మూత పెట్టేసుకుని అల్లం, వెల్లుల్లిపాయ, దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, మిరియాలు, ఒక చిన్నదే రాజి ముక్క వేస్తేనే మంచి ఫ్లేవర్, మంచి వాసన, సువాసన బాగుంటుంది. చిన్న ముక్క వేస్తాం, తప్పకుండా ఇది వేయాలి మటన్ కూర. చూసారా? అది మేక మెదడు. ఇది వండుకు తింటే నీ తలలో మెదడు బాగా పెరుగుద్ది.
అది తినేస్తా.
తిండి కానీ ఉడికినాక. అయిపోయిందా? చూడండి, అన్ని మసాలాలు వేస్తున్నా దంచుతాకి. మిక్సీకి ఇచ్చేం పట్టట్లా, అన్ని దంపుకోవడమే. అల్లం చూడండి, అల్లం వేస్తున్నా.
అల్లం ఉల్లిపాయ.
ఎల్లుల్లిపాయ మా మనవడు వేస్తున్నాడు. దాల్చిన చెక్క మా మనవడు వేస్తున్నాడు చూడండి, చిన్న బుడ్డోడు. మిరియాలు, యాలకులు, మిరియాలు, యాలకులు, లవంగాలు అన్నీ మా చిన్న బుడ్డోడు వేసాడు అన్నీ. దంచాలి, దంచు దంచు, కూర్చొని దంచు. చూడండి, చిన్నవాడు దంచుతున్నాడు అల్లం వెల్లుల్లిపాయ. మెల్లిగా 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 చిన్నవాడు దంచుతున్నాడు అల్లం వెల్లుల్లిపాయలు మసాలా. ధనియాలు పొడి వేస్తాం, జీలకర్ర పొడి వేస్తాం, అందుకే అవి దంచేస్తాను చూడు. మెల్లిగా మెల్లిగా దంచు, మెల్లగా నిదానం దంచాలి, ఎగిరిపోతాయి. మా మనవడు కూడా దంచుతున్నాడు చూసారా, చిన్నవాడు, చిన్న బొడ్డు దంచుతున్నాడు.
నన్ను వదులు వదులు.
మెల్లిగా దంచాలి, ఎగిరిపోతుంది నాన్న. నిదానంగా దంచాలి అట్లాగే.
నన్ను
మెల్లిగా దంచు, నిదానం దంచు, దంచు. మామ మన ఇద్దరం దంచాలి చూసారా మసాలా రోట్లో వేసి
నన్ను వదులు, నన్ను నన్ను వదులు,
ఆడే దంచేస్తాడు, దంచరావట్లేదు. దంచు దంచు దంచు,
వదులు. వెల్లుల్లిపాయ కూడా వేస్తున్నాము.
పట్టుకు నువ్వు దంచు, నేను వేస్తాను. దంచు. ఇదిగో చూడండి, ఎల్లుల్లిపాయ కూడా వేస్తున్నాం ఇప్పుడే. దంచు మెల్లగా మెల్లగా, ఎగిరిపోతుంది. కొంచెం ఒక పెద్ద ఎల్లుల్లిపాయ, మీడియం సైజ్ ఎల్లుల్లిపాయ వేసుకోవాలి మసాలాలో, అప్పుడు బాగుంటుంది. పట్టు. ఏం కూర వండుతా?
నానమ్మ, ఏం కూర వండుతున్నావు?
తలకాయ మాంసం వండుతున్నా.
నేను కూడా తినేస్తా. ఇది నేను చేసే దీంట్లో ఇదైనా దీంట్లో
నువ్వు కూడా తింది కానీ మసాలా నూరినా తింది కానీ నువ్వు కూడా వద్దులే, అది వేయకూడదు, విడిగా వేయాలి. మెదడు అది వేయకూడదు, అది కూడా విడిగా వేయాలి, పక్కన పెట్టు.
కొంచెం వేస్తున్నా. పాపలు వేసారండి దాంట్లో.
నాకు జలుబు, మా మనవడు జలుబు, ముక్కులు కదలట్లే, అందుకే కూర వండుకుంటున్నాం. కొబ్బరి అన్నం వండుకొని తలకాయ మాంసం వండుకొని తింటున్నాం.
వాటర్ తాగుతా.
మీరు కూడా ట్రై చేయండి అట్లాగే.
ఇది ఇది కూడా వేసే.
వద్దు, పక్కన పడి అటు వేయకూడదు. కొంచెం దరబరగా వేసుకుంటే అది పంటి కింద పడుతుంది, తింటుంటే కమ్మగా అనిపిస్తుంది. మెత్తగా చేశారనుకో అది అందులో కలిసిపోయి అంతగా బాగోదు మసాలా. కొంచెం గరగరగా ఉండాలి.
మాడుతున్నా, మంట ఎక్కువ
ఇంకా వన్ మినిట్లో దిగిపోయింది.
అలా అలాగే కొంచెం మెల్లి మెల్లిగా.
ఆ మురారి వాడు కుక్కలు వదిలేసి వెళ్ళిపోయాడు.
మన ఇంటికాడ ఎందుకు తెచ్చారు కుక్క పిల్ల అసలు?
ఆడే తెచ్చాడు వదిలే వదిలే అంటే మురారి.
మరి అడిగి ముఖం
అమ్మా అమ్మా ఇది అయిపోయింది.
మగ్గిపోయింది కూర కూడా. ఇంకా వాటర్ పోసుకోవడం మనం.
అమ్మా అయిపోయింది.
అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. వచ్చే పెట్ట పక్క అయిపోయింది మసాలా. ఇక దంచక్కర్లే.
ఇంకో టూ మినిట్స్ అయిపోద్ది.
టూ మినిట్స్ కూడా వద్దు, మరిగిపోయింది మెత్తగా చాలు అయిపోయింది.
అక్క
చూసారా ఎంత కూడా ఎంత మగ్గిందో. ఇది ఉడికితే ఇంకా మగ్గుద్ది. ఇప్పుడు ఇంకా మగ్గడం వరకే ఉడకలేదు. కొబ్బరి ముద్ద కూరలోకి ఇది మసాలా. ఇంకా ధనియాల పొడి జీలకర్ర పొడి విడిగా వేస్తాను, అది మీకు కూడా చూపిస్తాను. అగర ఉంటుంది, అందుకే కారం తగ్గించా కొంచెం, లేకపోతే ఇంకొక అర స్పూన్ పడుతుంది. అది కారం ఉంటుందని అర స్పూన్ కారం తగ్గించా, లేకపోతే మూడు స్పూన్లు కారం పడుతుంది. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. ఇంకా ఒక లోట ఒక లోటన్నర పోస్తే తలకాయ చారు కదా.
And take down.
ఇదిగోండి మొత్తం ఒక లోట మీద కొంచెం అది కూడా ఉడకనే లేత తలకాయ అయితే అయిపోద్ది. అదే కొంచెం ముద్ర అయితే కొంచెం నీళ్ళు పడతాయి. ఒకసారి పోసేస్తే అది లేత ముద్ర తెలియదు కదా మనకి, అందుకని కొంచెం తగ్గించి పోసాను నీళ్ళు. లేకపోతే అరలోట కూడా పట్టేస్తుంది. నీళ్ళు కూడా అరలోట కూడా పోసేసాను. ఎందుకంటే అది చారు చారుగా ఉండాలి, చారు చారుగా వండుకోవాలి, ఎగురుగా వండకూడదు. వండుకొని అన్నంలో వేసుకొని తింటే మన ముక్కులో ఉన్న జలుబు అంతా, తలలో ఉన్న భారం అంతా దిగిపోతుంది, ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు తిన్నాక తర్వాత అంతా ముక్కు ద్వారా బయటకు వచ్చేస్తుంది. అది తలకాయ మాంసంలో మార్చు. ఎందుకంటే జలుబు టైంలో నా జలుబు నాకు కూడా ముక్కు పోయింది జలుబు, నా మనవాడు కూడా జలుబే, అందుకే వండుకున్నాం ఇది కావాలని కోరుకోండి. మీరు కూడా వండుకోండి జలుబు ఉంటే మీ ఇంట్లో. ఇంకా అయినా చూసారా ఎప్పుడే ఉడకబడుతుంది కదా, ఒక అరగంట దాకా ఉడుకుతుంది, నిదానంగా ఉడకాలి. అంటే కొంచెం తలకాయ కదా నిదానంగా ఉడికితే చక్క మెత్తగా బాగుంటుంది. ఓ పెద్ద మంటలు పెడితే బాగుంటుంది, నిదానంగా పెట్టుకోవాలి.
ఇదిగోండి మసాలా వేస్తున్నా, ఎందుకంటే దానికి బాగా ఉడికినప్పుడు పడుతుందని ఇప్పుడే వేస్తున్నా మసాలా. చూడండి ఇప్పుడు ఇది కూరకు పడుతుంది ఉడికి బాగా, అప్పుడప్పుడు తెస్తే పెద్దగా బాగోదు. ఇది ఇంకా ఉడకాలి కదా, అప్పుడు దాని ముక్కగా అడుగు పట్టుకుంటుంది బాగా. ఇప్పుడు వేసేస్తాం మనం. కొబ్బరి తర్వాత వేస్తా దింపే ముందు. ఇప్పుడు అది వేసిన కానీ కూర మాడిపోయి అడుగుంటుంది, ఇది వేస్తే అడుగు అంటదు. ఇదిగోండి ధనియాల పౌడర్, ఇదిగోండి ఒక స్పూన్నర ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి. అది దించే ముందు కొబ్బరి కొంచెం ఉడకగా ఉన్నప్పుడు వేస్తాం. చూడండి ఇప్పుడు తల్లో నెదరు ఉంది కదా, అది ఇప్పుడు వేస్తున్నా. ఇదిగోండి ఇందాక కడిగి పెట్టా కదా పక్కన వేస్తానని, ఇదిగో ఇది ఇప్పుడు వేస్తున్నా చూడండి కూరలో. ఇప్పుడైతే ఇడిపోదు, లేకపోతే ముందు వేస్తే ఇడిపోదు, అందుకు ఇప్పుడు వేసా. అయిపోవచ్చింది కూర. ఇక ఒక పది నిమిషాలు అంతా అయిపోద్ది. మనం ఈలోపు కొత్తిమీర పుదీనా వేసుకుందాం, కట్ చేసుకొని. రెండు ఆకులు వేసుకుందాం. కొంచెం పుదీనా వేస్తాను, కొత్తిమీర మాత్రం కొంచెం ఎక్కువ వేస్తాం. కొబ్బరి వేస్తాను ఇంకా నూనె కొబ్బరి, ఇదిగో కొబ్బరి పేస్ట్ వేసినా కదా, అందులో కొంచెం పేస్ట్ తీసి కూర
అతనికి అగ్గిపుల్ల.
మొత్తం అంతా కలిసిపోయింది. నేతడు కొబ్బరి అన్ని మసాలాలు మొత్తం పడిపోయినాయి అందులో. పుదీనా కొత్తిమీర కూడా పడుతుంది. అయిపోయింది ఇక టూ మినిట్స్.
ఆటలు మనకి ఆటలు ఆటలు.
ఈ కూర ఒక ఐదు నిమిషాలు సన్న సెగ మీద పెడితే అయిపోయినట్టు. మొత్తం కలిపి అరగంట. కూర ఇదిగోండి కూర రెడీ అయ్యింది. చూసారా ఎంత చక్కగా ఉడికిందో, ఎంత జ్యూసీ జ్యూసీగా. ఇది వేసుకొని తింటే అన్నంలో మీకే తెలుస్తుంది. తిని చూడండి ఒకసారి చేసుకొని. ఇదిగో ఇట్లా ఉంటుంది ఆ ముక్కలు జ్యూసీ. ఇదే కూర చూడండి, వేడి వేడిగా కొబ్బరి అన్నం వండా. చూసారా వండిన కూర ఎంత బాగుందో అసలు రంగు దాన్ని ఉడికినా దాన్ని తీసేసారు ఎంత బాగుందో. ఇదిగోండి తింటుంటే ఎంత బాగుంటుందో మీకే. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇదిగో చాలా వేడిగా ఉంది, కలపలేకపోతాను నేను చెయ్య. చూసారా ఎంత బాగుందో, ఎంత బాగా ఉడికిందండి. ఇలా తలకాయ మాంసం కూడా అలాగే ఉంటుంది, ముక్కలాగా పెట్టదు. ఏమి ఏమి ఉన్నాను చెప్తాను నేను. ఇందా ఇంకా నాన్న తింటుడు ఒక ముద్ద. అటుడు అటు బిర్యానీ పట్టు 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 పట్టు. అబ్బా ఎంత బాగుంది చెప్తున్నానా, అబ్బా సూపర్గా ఉందా? చూసారా ఎంత బాగుందో మన కూర, తలకాయ మాంసం కొబ్బరి అన్నం. చెప్పు మరి పెట్టుకో, చెప్పు సూపర్ మన కూర అని చెప్పు. ఎలా ఉందన్న మన కూర?